నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్కు చెందిన ఒక మార్గదర్శక మహిళా సంస్థ గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరు నిజామాంధ్ర యువతి మండలి. ఆ కథేంటో చూద్దాం. అసలొక ఉద్యమం ఎలా మొదలవుతుంది? మనం అనుకుంటాం వందల వేల మందితో మొదలవుతుందని. కాని చాలాసార్లు అలా జరగదు. కేవలం ఒకే ఒక్క ఆలోచన, కొద్దిమంది దృఢ సంకల్పం ఉన్న వ్యక్తులు, అంతే చాలు. సరే, మన కథ మొదలయ్యేది 1935లో. అప్పుడు సిరిసిల్లలో నిజామాంధ్ర మహాసభ సమావేశం జరుగుతోంది. ఆ సమావేశంలోనే శ్రీమతి ఎల్లాప్రగడ సీతాకుమారి గారు ఒక ఆలోచనను ముందుకు తీసుకొచ్చారు. ఒక చిన్న ఆలోచన, కాని అది పెద్ద మార్పుకు నాంది పలికింది.
ఆ లక్ష్యం చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు. కాని అప్పట్లో అది ఒక విప్లవాత్మకమైన ఆలోచన. ఏంటంటే, కేవలం మహిళల అభివృద్ధి కోసమే అంకితమైన ఒక సంస్థను సృష్టించడం. అంతే. ఈ ఆలోచనకు చాలా త్వరగా మద్దతు లభించింది. ఎంతోమంది దార్శనిక మహిళలు ఒక్కటయ్యారు. అలా నిజామాంధ్ర యువతీ మండలి ఏర్పడింది. చూడండి, ఈ ఉద్యమానికి నాయకత్వం వహించడానికి ఎంతమంది గొప్పవాళ్లు ముందుకొచ్చారో. గద్వాల మహారాణిగారు, ఆమె అధ్యక్షురాలిగా ఉన్నారు. అలాగే కార్యదర్శులు, కోశాధికారి, ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ల ఉమ్మడి లక్ష్యాన్ని నిజం చేయడానికి చాలా కీలకమైన పాత్ర పోషించారు.
మరి ఇంత గొప్ప వ్యక్తులు, ఇంత గొప్ప ఆలోచన, మరి దీని ప్రారంభం ఎలా జరిగింది? ఊహించినట్లుగా అట్టహాసంగా ఏమీ లేదు. చాలా గొప్ప ఉద్యమాల్లాగే ఈ మండలి ప్రస్థానం కూడా చాలా నిరాడంబరంగానే మొదలైంది. వాళ్ల మొదటి హెడ్క్వార్టర్స్ ఎక్కడో తెలుసా? హైదరాబాద్ బొగ్గులుకుంటలోని రెడ్డి హాస్టల్లో. ఒకే ఒక్క గది. అవును, కేవలం ఒక్క గది. ఆ ఒక్క గది నుంచే వాళ్ల ప్రయాణం మొదలైంది. జ్ఞానం, సాధికారత, ఇదే వాళ్ల లక్ష్యం.
సరే, మరి ఆ గదిలో వాళ్ళు ఏం చేసేవారు? వాళ్ల పద్ధతి చాలా సింపుల్ కానీ పవర్ఫుల్. శ్రీకృష్ణదేవరాయ గ్రంథాలయం నుంచి పుస్తకాలు తీసుకురావడం, వాటిని సభ్యులకు, ఆసక్తి ఉన్న ఇతర మహిళలకు పంచడం. అంతే. వాళ్ల ఉద్దేశం కేవలం చదువు చెప్పడమే కాదు, పుస్తకాల ద్వారా మహిళలందర్నీ ఏకం చేయడం, వాళ్ల సమస్యల గురించి చర్చించుకునేలా చేయడం. అంటే వాళ్ళు చేసే ప్రతి పని వెనక ఒకే ఒక బలమైన ఉద్దేశం ఉండేది. అదేంటంటే మహిళల సమస్యల మీద అవగాహన పెంచడం, విద్య ద్వారా వాళ్ళని శక్తివంతులుగా మార్చడం. ఇదే వాళ్ల మూల సిద్ధాంతం.
ఇలా సంవత్సరాల తరబడి వాళ్లు పడిన కష్టానికి ఫలితం దక్కింది. 1950ల నాటికి ఆ ఒక్క గదిలో మొదలైన చిన్న సంస్థ ఒక పెద్ద శక్తిగా మారడం మొదలుపెట్టింది. ఆ దశాబ్దంలో అద్భుతమైన ఎదుగుదల కనిపించింది.
చూడండి, దాతలు, మేధావుల సహాయంతో వాళ్లకంటూ ఒక శాశ్వత భవనాన్ని నిర్మించుకున్నారు. వాళ్ల సేవల్ని కూడా వేగంగా విస్తరించారు. 1952లో మండలి భవన్ కట్టి ఒక స్కూల్ మొదలుపెట్టారు. రెండేళ్లలోనే 1954లో దాన్ని హైస్కూల్ చేశారు. ఆ తరువాటి ఏడాదే 1955లో ఒక శిశు విహార్ అంటే నర్సరీ స్కూల్ కూడా తెరిచారు. ఎంత వేగంగా ఎదిగారు చూడండి.
అంటే ఒకే గదిలో మొదలైన ప్రయాణం ఇప్పుడు ఒక సంపూర్ణ సాధికారత కేంద్రంగా మారిపోయింది. అది కేవలం ఒక బిల్డింగ్ కాదు, అదొక స్ఫూర్తి నిలయం. లోపల ఏమున్నాయో చూడండి. High school, ladies hostel, library, tailoring training centre, Shishuvihar. ఇలా మహిళల ఎదుగుదలకు కావలసినవన్నీ ఒకే చోట. ఒక కంప్లీట్ ఎకోసిస్టమ్ అన్నమాట.
అంతేకాదు, ఆ భవనం కేవలం ఇటుకలతో కట్టింది కాదు, అది ఒక సామాజిక చైతన్య కేంద్రంగా మారింది. సాహిత్య సమావేశాలు, మహిళల సమస్యల మీద చర్చలు, ఇలా ప్రతి కార్యక్రమానికి అదే సెంటర్ పాయింట్. ఒక వైబ్రెంట్ కమ్యూనిటీ హబ్ లాంటిది.
ఇంత గొప్ప చరిత్ర ఉంది కదా, మరి మనకు తెలిసిన చరిత్రలో ఈ సంస్థకున్న స్థానమేంటి, దాని ప్రాముఖ్యత ఏంటి? అది అర్థం చేసుకోవాలంటే మనం ఒక్క నంబర్ని చూడాలి. ఒకే ఒక్క నంబర్.
15. ఏంటి నంబర్? దీని ప్రాముఖ్యత ఏంటి? ఇది దేనిని సూచిస్తోంది?
హైదరాబాద్లో మనందరికీ బాగా తెలిసిన, ఎంతో పేరున్న ఆంధ్ర మహిళా సభ ఉంది కదా. ఆ సంస్థ తన కార్యకలాపాలు మొదలుపెట్టడానికి సరిగ్గా 15 సంవత్సరాల ముందు 1935లోనే నిజామాంధ్ర యువతి మండలి స్థాపించబడింది.
దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? చాలా సింపుల్. ఈ ప్రాంతంలో మహిళా సాధికారత ఉద్యమానికి అసలైన మార్గదర్శకులు వీళ్లే. అందరికంటే ఎన్నో ఏళ్ల ముందే వాళ్ళొక బలమైన పునాది వేశారు.
ఇలాంటి కథలు విన్నప్పుడు ఒక్కటే అనిపిస్తుంది, మనకు తెలిసిన చరిత్ర చాటున ఇలాంటి మార్పులు, పురోగతికి సంబంధించిన ఇంకెన్ని అద్భుతమైన కథలు బయటికి రావడానికి ఎదురుచూస్తున్నాయో కదా.